నడువ చేత కాకుండా ఇంట్లో పడి ఉన్నాడు మా కొడుకు ఇంతకంటే చిత్ర ఇంచో పెట్టి కొడతాడమ్మ ఎసైగారు ఇంత ఏం దోర్తనం చేసినావు ఇంత ఏం తీసుకొచ్చినావు ఎవరైనా దొంగతనం చేసుకొచ్చినామా ఎవరైనా ఇల్లు ఎదుపుకోచినా కొట్టిలా సేవ చేస్తాడు మా కొడుతుల సేవ చేసుకుంటాడు కాలం నడువ చేత కాకుండా ఇప్పుడు

పై భ్రాంతులకు చేసి ఎస్ఐ గారు తన మాట విని వెంటనే మొద్దుకేసి లాఠీ దెబ్బలు రెండు లాఠీలు ఇరిగేంత సేపు కొట్టిండు ఏం తప్పు చేసిండు కూలు తిట్టిండు నీ సంగతి ఎంతో చూపిస్తా అని ఎస్ఐ గారి ముందే పయభ్రాంతులకు కూలి చేసి ఎస్ఐ గారు తన మాట విని వెంటనే మొద్దుకేసి లాఠీ దెబ్బలు రెండు లాఠీలు ఇరిగేంత సేపు కొట్టిండు ఏం తప్పు చేసిండు అంబరమ్ము తాడా గంజాయమ్మ తాడా నల్ల వ్యాపారం చేస్తున్నాడా ప్రజాసేవ చేస్తున్నాడు ఒకవేళ సోషల్ మీడియాలో పెట్టిండు ఈ ప్రాంత ప్రజలు ఓటేసారు ఈ ప్రాంత ప్రజల్ని తీసుకోపోకుండా ఈ ప్రాంతానికి చెందని వాడు పిఏ ఈ ప్రాంత ఓటరు కాదు విజేందర్ రెడ్డి ఆయన మాట విని ఇతనికి ఇష్టం వచ్చినట్టు కొట్టినావు భయభ్రాంతులకు గురి చేసినావు కులం పేరుతో దూషించినావు ఎస్ఐ గారు ఏ రాజ్యాంగంలో ఉంది ఏ చట్టంలో ఉంది చిత్రహింసలు పెట్టుడు ఆయన సోషల్ మీడియాలో పెడితేనే ఇట్ట కొట్టిరు మరి మిమ్మ మీరు గొద్దు కేసు కొట్టిర్రు మిమ్మల్ని ఎవరు కొట్టాలి ఎస్పీ గారు కొట్టాలా ఐజీ గారు కొట్టాలా డిఐజీ గారు కొట్టాలా మరి మీ వాళ్ళు కొట్టాలా తప్పు చేసింది చట్టాన్ని గౌరవించాల్సిన మీరు కాకి డ్రెస్ వేసుకొని చట్టాన్ని గౌరవించాల్సిన మీరే చట్టానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు కాబట్టి తక్షణమే మా మరి హక్కుల పోరాట సంఘం డిమాండ్ చేస్తుంది ఎస్ఐ గారిపై ఎస్సీ ఎస్సీ కేసు ఈ విజేందర్ రెడ్డిపై ఎస్సిఎస్ కేసు తన ఎన్నికలు ఉన్న ప్రోద్బలం చేసిన వారిపై కేసులు నమోదు చేసి వెంటనే ఇతనిపై తప్పుడు కేసు పెట్టిన ఎస్ఐపై ఆ కేసును వెంటనే విత్ర చేసుకోవాలని లేని ఏడల మేము ఎక్కడ తాగైనా పోతాం ఇప్పుడు పోయి ఆన్లైన్లో మీ మీద కేసు పెడతాం ఆన్లైన్లో కేసు పెడతాం ఇప్పుడు పోయి ఎస్పీని కలుస్తాం జడ్జి గారిని కలుస్తాం తప్పకుండా ఎమ్మెల్యే గారు మీ ఈ పిఏ గారి మాటలు వింటే భవిష్యత్తులో ఈ ప్రాంత ప్రజలు చిత్తు చిత్తుగా ఓడిస్తారు మా గిరిజనుల ఓటు లేకపోతే మీరు గెలిసేదా మా గిరిజనులు ఓటు లేకపోతే మీరు గెలిసేదా ఎవరో దొర మాట విని ఆయన ఓటు హక్కు లేని పిఏ ను ఎక్కడి నుంచో ఖమ్మం నుంచో ములుగు నుంచో వచ్చిన మాట విని ఈ ప్రాంత ప్రజలను ఈ ప్రాంత ప్రజలు చైతన్యవంతులు తిరుగుబాటుదారులు ప్రశ్నించే వాళ్ళు ఇంత కరువు కట్టిన ఎర్రబల్లి దయాకర్రావునే ఓడించిరు ఇన్ని సంవత్సరాలు చేసిన ఎర్రబల్లి దయాకర్రావే ఏనాడు ఇంత సోషల్ మీడియా చేసి దయాకర్రావు గారిని ఓడించాలని చేసిన మన సురేష్ బాబుపై ఏనాడు కేసు పెట్టలే ఏనాడు దెబ్బలు కొట్టలే మీరు వచ్చి ఎనిమిది నెలలు అవుతుంది ఇప్పుడే ఇంత కక్ష కట్టిదంటే మా ప్రాంత ప్రజల్ని ఇప్పుడు చైతన్యం చేస్తాం మీరు తప్పకుండా ఆ పిఏని తొలగించి వారిపై ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిన నాడే మిమ్మల్ని మా ప్రాంత ప్రజలు నమ్మాలి నమ్ముతారు కాబట్టి గిరిజన మిత్రులారా మీరు కాంగ్రెస్ లో ఉండండి టీఆర్ఎస్ లో ఉండండి బీజేపీలో ఉండండి ఎమ్మెల్యే పార్టీలో ఉండండి మన గిరిజనులపై దాడులు